Bezawada news Btv ప్రేక్షకులందరికీ dasara మహోత్సవ శుభాకాంక్షలు. dasara అంటే అసలు ఏంటి, అమ్మవారి చరిత్ర ఏంటో తెలుసుకుందాం. పుణ్యభూమిగా ప్రసిద్ధిగాంచిన భారతదేశంలోని ప్రధాన శక్తి క్షేత్రాల్లో vijayawadaloని ఇంద్రకీలాద్రి క్షేత్రం విశిష్టమైనది, మహిమాన్వితమైనది. పరమ పాపన కృష్ణా తీరంలోని ఇంద్రకీలాద్రి మీద శ్రీ కనకదుర్గాదేవి, శ్రీ దుర్గామల్లేశ్వర వారు స్వయంగా అవర అవతరించడం విశేషం. ఇంద్రకీలాద్రిపై ఉన్న ప్రతి శిలను పవిత్రంగా, ప్రతి వృక్షాన్ని కల్పవృక్షంగా భక్తులు భావిస్తారు. వేద మంత్రాలతో, స్తోత్రాలతో భక్తులుగా వించే శ్రీ దుర్గా మల్లేశ్వరుల దివ్య నామస్మరణలతో ఇంద్రకీలాద్రి క్షేత్రం అపర కై- కైలాసంగా వెలుగొందుతోంది. శ్రీ అమ్మవారి మహిమను తెలుసుకున్న కీలుడనే యక్షుడు ఘోర తపస్సు చేయగా అతని భక్తికి మెచ్చి శ్రీ అమ్మవారు ప్రత్యక్షమయ్యి వరాన్ని కోరుకోమనగా, పరాశక్తి అయిన మీరు నా హృదయంలో శాశ్వతంగా కొలువై ఉండాలని వరం అడగ్గా శ్రీ అమ్మవారు కీలునితో నీవు ఆద్రి అంటే కొండ రూపంలో ఉండమని, త్వరలోనే నీ ఆద్రిపైన స్వయముగా ఆవిర్భవిస్తానని వరమిచ్చి అనుగ్రహించింది. కీలుడు ఆనందభరితుడై అద్రిగా మారగా కొంతకాలానికి దుర్గామాసురుని వధించిన అప ఆది పరాశక్తి కీలాద్రిపై వచ్చి దుర్గాదేవిగా వెలిసింది. vijayawada నగరమును పరిపాలిస్తున్న మాధవవర్మ ధర్మనిరతికి మెచ్చిన దుర్గాదేవి కనకవర్షం కురిపించిన శ్రీ కనకదుర్గాదేవిగా కీర్తించబడుతున్నది. ఇంద్రుడు శ్రీ అమ్మవారి దర్శనమునకు మొదటగా రావటం వలన ఈ పర్వతం ఆనాటి నుండి ఇంద్రకీలాద్రిగా ప్రాచుర్యాన్ని పొందింది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆవిర్భావం ఏ విధంగా జరిగిందంటే, శ్రీ అమ్మవారు కొలువైన ఈ దివ్యమైన క్షేత్రంలో అర్జునికి పాశుప పతాస్త్రాన్ని అనుగ్రహించి పరమేశ్వరుడు శ్రీ మల్లేశ్వర స్వామిగా అవతరించి భక్తుల కరుణను అనుగ్రహిస్తున్నారు. ద్వాపర యుగంలోని అర్జునుడు వనవాసం సమయంలో శ్రీకృష్ణ భగన భగవానుని ఆజ్ఞ మేరకు శ్రీ దుర్గా అమ్మవారిని కొలిచి శ్రీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది శ్రీ అమ్మవారి ఆజ్ఞ మేరకు పరమేశ్వరుని అనుగ్రహంతో స పాశువస్త్రాన్ని కొరుటకు ఇంద్రకీలాద్రిపై తపస్సు గావించాడు. అర్జునుడు భుజబలాన్ని, మనోధైర్యాన్ని, వాక్వైఖరిని పరిరక్ష పరిర పరీక్షించాలని సతీ సమేతంగా పరమేశ్వరుడు కిరాతక రూపాన్ని ధరించి అర్జునితో వాదించి మల్ల యుద్ధం గావించి అతని శక్తికి సంతసించి నిజ రూపంలో సాక్షా సాక్షాత్కరించి ప్రీతితో పాశుపస్త పతాస్త్రాన్ని ప్రసాదించ ప్రసాదించారు. అదేవిధంగా ఎక్కడా కనిపించని ఒక వైశిష్టం ఈ క్షేత్రానికి ఉంది. శ్రీ కనకదుర్గ అమ్మవారి ఈ ఇంద్రకీలాద్రి క్షేత్రంగా రుద్రాంశ సంభూతుడైన శ్రీ అభయాంజనేయ స్వామి క్షేత్రపాలకుడిగా భక్తులకు క్షేత్రమును రక్షిస్తున్నారు. ఇంద్రకీలాద్రి పర్వతము నాలుగు దిశల వైపు క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి కొలువై ఉన్నాడు.
శ్రీ kanakadurgamma అమ్మవారి వైశిష్ట్యము ఎలా ఉందంటే, దుర్గామాసుర నర సంహారంగా మించిన అనంతరము శ్రీ దుర్గాదేవి ఉగ్రరూపంలో ఉండటం గ్రహించిన జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు durgammaను భక్తుల పాలిట కల్పవల్లిగా శాంతి స్వరూపిణిగా ఉండాలని భావించి శ్రీ అమ్మవారి పాదాల చెంత శ్రీచక్ర ప్రతిష్టాపన చేసి వైదిక పరమైన స్తోత్రాలతో శ్రీ సూక్త విధానంగా కుంకుమతో పూజలు నిర్దేశం చేయగా ఆనాటి నుండి శ్రీ అమ్మవారికి సమయాచార విధానంతో నేటికి అవిచ్చంగా పూజలు నిర్వహించబడుతున్నవి. తరతరాలుగా ఇంద్రకీలాద్రి క్షేత్రం పైన అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి దశమ దశమి వరకు కూడా శరన్నవరాత్రులు శ్రీ అమ్మవారికి అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. విజయదశమి పర్వదినమున హంసవాహనంపై శ్రీ దుర్గా మల్లేశ్వర కృష్ణానదిలోని హంసవాహనంపై జల విహారం చేస్తారు. అక్టోబర్ మూడు అంటే ఈరోజు ఉదయం మొదటి రోజు స్వప్నాభిషేకం అనంతరం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు అందరికీ దర్శనమిచ్చారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తులకు దర్శనం ఇచ్చారు. అదేవిధంగా నాలుగో తేదీ నుంచి ఈ నెల పన్నెండో తేదీ వరకు కూడా ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తులకు దర్శనం ఏర్పాటు చేశారు ఆ ఆలయ సిబ్బంది. అదేవిధంగా తొమ్మిదో తేదీ బుధవారం అంటే మూలా నక్షత్రం రోజున ఉదయం రెండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు శ్రీ సరస్వతీ దేవి అలంకారంలో శ్రీ అమ్మవారు దర్శనం లభిస్తుందని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. dasara శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చిన అమ్మవారు శరన్నవరాత్రి మహోత్సవాల్లో సంబంధించి ఈరోజు బాలాదేవిగా ఎంతో మహిమాన్వితమైనదిగా భావిస్తారు. శ్రీ బాలా మంత్రం సమస్త దేవి మంత్రాల్లోకెల్లా ముఖ్యమైనది. అందుకే శ్రీ విద్యోపాసనలకు పాసకులకై మొట్టమొదటిగా బాలా మంత్రాన్ని ఉపదేశిస్తారు. మహా త్రిపుర సుందరి దేవిగా నిత్యం కొలువైన పవిత్రమైన శ్రీచక్రంలో మొదటి ఆమ్నేయంలో ఉండే మొదటి దేవత శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి. అందుకే ముందుగా బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహా త్రిపుర సుందరి దేవి అనుగ్రహాన్ని పొందగలము. dasara మహోత్సవాల్లో భక్తులకి పూర్ణ ఫలం అందించే అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా చెప్పుకోవచ్చు. నాలుగో తేదీ అంటే శరన్నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ kanakadurgamma అమ్మవారు శ్రీ గాయత్రీ దేవిగా దర్శనమిస్తారు. సకల మంత్రాలకి మూలమైన శక్తిగా వేదమాతగా ప్రసిద్ధి పొందిన ముక్తా విద్రము హేమనీల ధవళ వర్ణాలతో ప్రకాశించు పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవతగా గాయత్రీదేవి. శ్రీ ఈ తల్లి శిరస్సు యందు బ్రహ్మ, హృదయమందు విష్ణువు, శిఖ శిఖయందు రుద్రుడు నివసిస్తుండగా త్రిమూర్తాంశంగా గాయత్రీదేవి వెలుగొంచున్నది. సమస్త దేవతా మంత్రాలకి గాయత్రి మంత్రంతో అనుబంధం ఉంటుంది. అదేవిధంగా గాయత్రి మంత్రంతో సంప్రోక్షణ చేసి తర్వాతే ఆయా దేవతల అన్నాదులు ప్రసాదములు నివేద చేయబడతాయి. గాయత్రి శ్రీ అమ్మవారిని దర్శించడం వలన ఆరోగ్యం లభిస్తుంది. గాయత్రి శ్రీ మా మాతను వేదమాతగా కొలుస్తూ గాయత్రి మాతను దర్శించడం వలన సకల మంత్రసిద్ధి, తేజస్సు, జ్ఞానము పొందుతారు అనేవి ప్రతీక.
ఐదో తేదీ అంటే ఐదో తేదీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా kanakadurgamma అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకారంలో దర్శనమిస్తారు. శ్రీ అన్నపూర్ణాదేవి అన్నమును ప్రసాదించే మాతృమూర్తి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం సర్వ జీవనాధారం, అన్నం లేనిదే జీవులకు మనుగడ లేదు. శ్రీ అన్నపూర్ణాదేవి ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నము వజ్రాలు పొదిగిన గరిటతో సాక్షాత్తుగా ఈశ్వరునికే భిక్షను అందించే అంశము అద్భుతము. ఆమె దర్శనము సర్వపుణ్య ప్రదాయకము. లోకంలో జీవులు ఆకలిని తీర్చడం కన్నా మిన్న ఏదీ లేదు. నిత్యాన్న దే నిత్యాన్న దానేశ్వరి అలంకారంలో శ్రీ durgammaను దర్శించడం వల తరించడం వలన అన్నాదులను లోపం లేకుండా ఇతరులకు అన్నదానం చేసే సౌభాగ్యాన్ని భక్తాదులు పొందగలుగుతారనేది విశ్వాసం. ఆరో తేదీన శ్రీ kanakadurgamma అమ్మవారు శ్రీ లలిత త్రిపురసుందరి దేవిగా దర్శనమిస్తారు. ఈ అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన శక్తిగా పంచాదక్ష సాక్షరి మహామంత్రాది దేవతగా వేంచేసి ఆరాధించే భక్తులకు ఉపాసకులకు అనుగ్రహిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి ఇరువైపులా వింజమరలతో సేవిస్తూ ఉండగా చిరుమందహాసంతో వాత్సల్య రూపిణిగా చెరుకుగడను చేతపట్టుకొని మహాకామేశ్వరాంకం అయి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చే సమయంలో పరమేశ్వరుడు మహాకామేశ్వరుడిగా, శ్రీ అమ్మవారు త్రిపుర సుందరి దేవిగా పూజలు అందుకుంటున్నారు. ఏడవ తేదీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ kanakadurgamma అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా దర్శనమిస్తున్నారు. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిప త్రిశక్తి స్వరూపిణిగా శ్రీ మహాచండీ అమ్మవారు ఉద్భవించినది. శ్రీ చండీ అమ్మవారిలో అనేక మంది దేవతలు కొలువై ఉన్నారు. శ్రీ మహాచండీ అమ్మవారిని ప్రార్థిస్తే సర్వదేవతలను ప్రార్థించినట్లే. శ్రీ అమ్మవారి అనుగ్రహం వలన విద్య, కీర్తి, సంపదలు లభించి శత్రువులు మిత్రులుగా మారటం, ఏ కోరికలతో ప్రార్థిస్తామో ఆ కోరికలు అన్నీ సత్వరమే లభిస్తాయి. ఎనిమిదో తేదీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శ్రీ kanakadurgamma అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. మంగళప్రదమైన దేవత ఈ మహాలక్ష్మీదేవి. జగన్మాత మహాలక్ష్మి స్వరూపంలో దుష్ట రాక్షస సంహారాన్ని చేయటం ఒక అద్భుత ఘట్టము. మూడు శక్తుల్లో ఒక శక్తి అయిన శ్రీ మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హలుడు అనే రాక్షసుడిని సంహరించింది. లోకస్థితికారిణిగా ధన, ధ్యాన, ధైర్య, విజయ, విద్య, సౌభాగ్య, సంతాన గజలక్ష్ములుగా వరాలు ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమైన అమృత స్వరూపిణిగా శ్రీ durgamma ఈరోజు మహాలక్ష్మీదేవిగా భక్తులను అనుగ్రహిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని దర్శించడం వలన భక్తులందరికీ ఐశ్వర్య ప్రాప్తి, విజయము లభిస్తుంది. శరన్నవరాత్రుల్లో అతి ముఖ్యమైన రోజు తొమ్మిదవ తేదీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీ సరస్వతీ దేవిగా అమ్మవారు అలంకారంలో దర్శనమిస్తారు. మూలా నక్షత్రం కావడంతో పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మూలా నక్షత్రం శ్రీ అమ్మవారి జన్మ నక్షత్రము. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా శక్తి స్వరూపాలతో దుష్ట సంహారం చేసిన శ్రీ దుర్గాదేవికి శరన్నవరాత్రి ఉత్సవాల్లో మూలా నక్షత్రం రోజున వాగ్దేవతామూర్తి అయిన సరస్వతి అవతారంలో భక్తులకు అనుగ్రహిస్తారు. సరస్వతీదేవిని సేవించడం వలన విద్యార్థిని విద్యార్థులు సర్వ విద్యలందు విజయం పొందుతారు. భక్తులు మూల నక్షత్రం నుండి విజయదశమి వరకు విశేష పుణ్యదినములుగా భావించి శ్రీ durgammaను ఆరాధిస్తారు. భక్తజనుల అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానజ్యోతిని వెలిగించే జ్ఞానప్రదాయిని శ్రీ సరస్వతీదేవి. శ్రీ సరస్వతీదేవి దర్శనం అఖిల విద్యాభ్యుద ప్రదాయకంగా భావించవచ్చు. పదో తేదీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో అష్టమి తిథి నాడు శ్రీ kanakadurgamma అమ్మవారు శ్రీ దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. లోక లోకకంటకుడైన దుర్గమాసురుడు అనే రాక్షసుడిని సంహరించి దుర్గతులను పోగొట్టి దుర్గగా వెలుగొందినది. లోకకంటకుడైన దుర్గమాసురుణ్ణి వధించి దుర్గాదేవిగా ఇంద్రకీలాద్రిపై స్వయంగా శ్రీ అమ్మవారు ఆవిర్భవించారు. దుర్గే దుర్గతి నాశిని అనే వాక్యం భక్తులకు శుభాలను కలుగజేస్తుంది. శరన్నవరాత్రుల్లో దుర్గాదేవిని అర్చించడం వలన దుర్గతులను పోగొట్టి సద్గురుతులను ప్రసాదిస్తుంది. దివ్యరూపిణి అయిన శ్రీ దుర్గమ్మవారి దర్శనం సకల శ్రేయోదాయకం అనేది ప్రతీక. పదకొండవ తేదీ అంటే శ్రీ mahisasuramardini దేవిగా అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. శరన్నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ mahisasuramardini దేవి దర్శనం ఇవ్వడం అనేది మామూలు విషయం అయితే కాదు. అష్టభుజాలలో అవతరించి సింహవాహిని అయి దుర్ దుష్టుడైన మహిషాసురుని సంహరించి శ్రీ దుర్గాదేవి దేవతల, ఋషుల, మానవుల కష్టాలను తొలగించింది. mahisasuramardini దేవిగా మరి అలంకారంలో ఉన్న శ్రీ అమ్మవారిని దర్శించడం వలన మరి అరిష్టవర్గాలు నశించి సాత్విక భావం ఉదయిస్తుంది. సర్వదోషాలు పటాపంచులవుతాయి. ధైర్య స్థైర్య విజయాలు చేకూరుతాయి. పన్నెండవ తేదీ అంటే చివరి రోజు శరన్నవరాత్రి మహోత్సవాల్లో kanakadurgammaదేవి చిరునవ్వులతో శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తుల దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తుంది. చెరుకు గడను వామహస్తంలో ధరించి దక్షిణ హస్తంలో అభయాన్ని ప్రసాదిస్తూ శ్రీ షోడదాక్షరి మహామంత్ర స్వరూపిణిగా శ్రీ చక్రరాజ దేవతగా వెలుగొందే శ్రీ రాజరాజేశ్వరి దేవిని దర్శించి అర్చించడం వలన సర్వ శుభములు కలుగును. dasara ఉత్సవాలు సంపూర్ణ పుణ్యాన్ని అందరికీ అందించజేసే అపరాజిత దేవిగా, చల్లని తల్లిగా durgamma శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనమిస్తుంది. durgammaను సేవించి జీవితాన్ని ధన్యత గావించుకుందాము. సకల సు శుభాలు విజయాలు శ్రీ అమ్మవారి దివ్య దర్శనం ద్వారా మనకు లభిస్తాయి. పన్నెండవ తేదీ సాయంత్రం dasara ఉత్సవాల ముగింపులో భాగంగా విజయదశమి రోజున ఇంద్రకీలాద్రిపై అధిష్టాన దేవత శ్రీ kanakadurgammaదేవి శ్రీ మల్లేశ్వర స్వామి వారిని కృష్ణానదిలో నిర్వహించే హంసవాహన సేవ కన్నుల పండుగగా నిర్వహించడానికి లక్షలాది మంది ఊవిళ్ళూరుతారు. ఈ జలవిహారాన్ని చూడముచ్చటగా వేడుకగా అభివర్ణించవచ్చు. తెప్పోత్సవంలో పిలిచే హంసవాహనం సేవలో త్రిలోక సంచారానికి గుర్తుగా శ్రీ గంగా సమేత దుర్గా మల్లేశ్వర స్వామి వార్లను మూడు సార్లుగా జలవిహారము దేవస్థాన కైంకర్యములుగా గావించబడుతుంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాను.